నటి శోభిత ధూళిపాళ 33వ పుట్టినరోజును భర్త నాగ చైతన్య సోషల్ మీడియా ద్వారా ప్రత్యేకంగా జరుపుకున్నారు. ఈ జంటకు అభిమానుల నుండి శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. నటి శోభిత ధూళిపాళ నేడు తన 33వ పుట్టినరోజు జరుపుకుంటున్నారు. ఆమె భర్త, నటుడు నాగచైతన్య ఆమెకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ సోషల్ మీడియాలో ఒక అందమైన ఫొటో పంచుకున్నారు. దీంతో అభిమానులు ఈ క్యూట్ జంటపై కామెంట్లు కురిపిస్తున్నారు. ఈ ఫోటో వైరల్గా మారింది. శోభితతో కలిసి దిగిన ఫొటోను నాగచైతన్య ఇన్ స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. శోభితను చైతన్య దగ్గరగా పట్టుకుని సెల్ఫీకి ఫోజులివ్వడం ఆ ఫొటోలో కనిపించింది. Chay black T shirt, sun glasses ధరించి కనిపించగా, Sobhita white tank top, matching షేడ్స్లో అదరగొట్టింది. హ్యాపీ బ‌ర్త్‌డే మై లేడీ అంటూ ఈ ఫొటోకు క్యాప్షన్ పెట్టాడు చైతన్య. నాగ చైతన్య, శోభిత ధూళిపాళ పెయిర్ పై ఫ్యాన్స్ కామెంట్లు కురిపిస్తున్నారు. ఎంత క్యూట్ కపుల్ అంటూ ఓ నెటిజన్ కామెంట్ పెట్టారు. మరొకరు చాలా అందమైన జంట అని పేర్కొన్నారు. మరో అభిమాని మీ ఇద్దరినీ ఆరాధిస్తాం అని కామెంట్ చేయగా, మరొకరు అత్యంత ప్రతిభావంతురాలు, చమత్కారం, అందమైన శోభితకు జన్మదిన శుభాకాంక్షలు అని పేర్కొన్నారు. దేవుడు మీ ఇద్దరినీ ఆశీర్వదిస్తాడు అని ఓ నెటిజన్ కామెంట్ చేశాడు. ఈ నెల ప్రారంభంలో ముంబైలో జరిగిన వేవ్స్ 2025 సమ్మిట్లో నాగ చైతన్య, శోభిత కలిసి కనిపించారు. బ్రౌన్ గోల్డ్ ఎంబ్రాయిడరీ చీరలో అలంకరించిన బ్లౌజ్తో శోభిత అద్భుతంగా కనిపించింది. ఆమె తన జుట్టును సొగసైన బన్లో కట్టుకుని, ఎరుపు రంగు సింధూరాన్ని ప్రదర్శిస్తూ కనిపించింది. నాగచైతన్య, శోభిత 2024 డిసెంబర్ 4న వివాహం చేసుకున్నారు. హైదరాబాద్లోని ప్రఖ్యాత అన్నపూర్ణ స్టూడియోలో సన్నిహితులు, కుటుంబ సభ్యుల సమక్షంలో ఈ వేడుక జరిగింది. వీరి పెళ్లి ఫోటోలు ఆన్లైన్లో దర్శనమివ్వడంతో అభిమానులు కొత్త వధూవరులను చూసి మురిసిపోకుండా ఉండలేకపోయారు. కార్తీక్ వర్మ దండు దర్శకత్వంలో ఓ మైథలాజికల్ సినిమాలో నాగ చైతన్య యాక్ట్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఆర్య హీరోగా పా రంజిత్ తెరకెక్కిస్తున్న వేటువం సినిమాలో శోభిత హీరోయిన్గా నటించనుందని సమాచారం. ప్రస్తుతం ఈ సినిమా నిర్మాణ దశలో ఉంది. నాగ చైతన్య, శోభిత ధూళిపాళ జంటకు అభిమానుల నుండి అపారమైన అభిమానం లభిస్తుంది. వారి భవిష్యత్ కెరీర్కు శుభాకాంక్షలు.